అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్లో చాలా రోజుల తర్వాత మరొక పర్యాటక కార్యక్రమం, పర్యాటక శోభ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఫ్లెమింగో ఫెస్టివల్. కొన్నాళ్ల క్రితం ఈ పేరు తెగ వినబడేది. నెల్లూరు జిల్లాలో అందరికీ తెలిసినటువంటి పాపులర్ సరస్సు పులికాటు సరస్సు తీరంలో వచ్చేటువంటి వలస పక్షుల కోసం ప్రత్యేకంగా నిర్వహించేటువంటి వేడుక ఇది. అయితే గత 3-4 ఏళ్లుగా ఇది మూలపడ్డటువంటి పరిస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇవాళ నుంచి ఫ్లెమింగో ఫెస్టివల్ని మరోసారి ప్రారంభిస్తుంది. అక్కడ ఏం జరగబోతుంది, అసలు ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రత్యేకత ఏంటి, దీనివల్ల కలిసి వచ్చేటువంటి అంశాలు రాష్ట్రానికి టూరిజం పరంగా ఎలా ఉన్నాయి, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ కొన్నాళ్ళ క్రితం బాగా వినబడేది, తర్వాత తర్వాత కనుమరుగైపోయింది.
అవును,
ఓ 3-4 ఏళ్ళ నుంచి అయితే అసలు వేడుకలే లేవని చెప్పారు.
లేదు దాని గురించి
ఇప్పుడు మళ్ళీ రివైవ్ అవుతుంది. ఏంటి ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రత్యేకత ఏంటి, ఫ్లెమింగో అంటే ఏంటి అసలు?
సార్. ఇప్పుడు మీరు దీన్ని అడుగుతుంటే నాకు ఒక నాస్టాలజిక్గా ఉంది సార్. ఏంటంటే మాది నాయుడుపేట,
మీరు వెళ్ళిపోయారు అక్కడికి.
స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి మాకు. నాయుడుపేట పక్కన పల్లి కాపులూరు అనుకోండి. మేము స్కూల్లో చదువుకునేటప్పుడు చిన్నప్పుడు మాకు ఎక్కడికన్నా పిక్నిక్ అని అంటే ఈ నేలపట్టు ఒక బస్సు పిలిచేస్తారు.
ఫస్ట్ నేలపట్టు తీసుకెళ్ళారు.
ఆ మాపన 10 రూపాయలు తీసుకుంటారు ఒక్కొక్కరికి. ఆ ఇంటికాడ అన్నీ రెడీ చేసుకొని బాక్సులు పెట్టుకొని ఆడకు పోయినావా, ఈ కొంగలను చూసినావా, వచ్చినావా. సో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి స్కూల్కి ఈ కొంగలను చూపించడం ఒక ఆనవాయితీ, సాంప్రదాయం.
ఓకే.
అప్పట్లో ఇప్పట్లో కూడా అది అక్కడ చదివే పిల్లలు ప్రతి ఒక్కరూ నేలపట్టు అంటారు. ప్రత్యేకించి నాయుడుపేట నుంచి చాలా దగ్గరది నేలపట్టు అంటారు. పులికాటు సరస దగ్గర దాపులో ఉంటుంది. ఇది వచ్చి ఒక 1300 ఎకరాల్లో ఉంటుంది. ఇక్కడ నేలపట్టు దగ్గర చెరువులాగా ఉంటాయి అవి. చెరువుల మధ్యలో పెద్ద పెద్ద చెట్లు, పొదల పొదల చెట్లు ఉంటాయి.
అవును అవును.
ఈడకేంటంటే సార్, ఈ శీతాకాలం వానాకాలం మొదలయ్యేటప్పటికీ ఈ కొంగలు, మాకు కొంగలనే తెలుసు, ఫ్లెమింగో బర్డ్స్ అని అంటారు. రకరకాల పేర్లు ఉన్నాయి వాటికి, ఫ్లెమింగో బర్డ్స్ అని చెప్పేసి.
ఫ్లెమింగోస్. అవునవును.
ఏదైతే అన్ని కొంగలే, రకరకాల కొంగలు, బట్ కొంగలు. ఈ కొంగలు ఎక్కడెక్కడి నుంచో వస్తాయి సార్ అక్కడికి. అక్కడున్న వాళ్ళు, ఆ నేల పట్టుకు సంబంధించిన ప్రజలు కూడా వీటిల్ని దైవ పక్షులు అనుకుంటారు వాళ్ళు. ఇప్పుడు 1970లోనే ఎప్పుడో దీన్ని గుర్తించినారు. అక్కడ ఉన్న వాళ్ళు ఈ వచ్చినప్పుడు వాటిని చాలా గౌరవంగా ఒక దైవంలాగా భావించి, అంటే అక్కడ ఉండే వాళ్ళకి
కానీ అక్కడ ఏమన్నా బెనిఫిట్ ఉంటుందా ఇవి రావడం వల్ల?
ఉంటుంది సార్. ఆ కొంగలు ఇక్కడికి రావడం వల్ల ఏంటంటే, ఈ కొంగలు ఆ నీళ్ళలో రెట్టేయడం వల్ల ఆ నీళ్ళ యొక్క న్యూట్రిషనల్ వాల్యూ పెరిగి ఆ నీళ్లు పక్కనున్న వరి పొలాలకి పారితే వరి బాగా పండుతుంది అన్నది అక్కడ వాళ్ళ నమ్మకం, సెంటిమెంట్.
ఓకే, ఒక సెంటిమెంట్.
ఇంకొకటి, ఈ పక్షులు వచ్చినాయి అని అంటే, ఈ కొంగలు వచ్చినాయని అంటే వర్షాలు వస్తాయి అన్నది వాళ్ళ నమ్మకం.
ఓకే.
అందుకే వీటిని దేవతా పక్షులు, దైవ పక్షులు అంటారు. వాటిల్ని ఎవరిని తాకనీరు. తర్వాత పర్యాటకానికి సంబంధించిన వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఒక అక్కడ కాటేజీలు కట్టి, ఆడొక గేటు కట్టి దాన్ని ఒక పర్యాటక ఇదిగా చేర్చినారు. ఒక 6 నుంచి 7 లక్షల మంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇట్లా చూడటానికి. తెలంగాణ, చెన్నై, బెంగళూరు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ బర్డ్స్ లవర్స్ ఖచ్చితంగా వచ్చి చూస్తారు. ఎక్కడెక్కడి నుంచి వస్తాయంటే sir, South Korea, North Korea, Siberia, ఎక్కడెక్కడి నుంచో మన ఇండియా పాకిస్తాన్ బార్డర్ నుంచి, పాకిస్తాన్ నుంచి, నేపాల్ నుంచి, ఎక్కడెక్కడి నుంచి
Siberia నుంచి. అంటే కొన్ని వందల వేల కిలోమీటర్ల అవతల నుంచి వస్తాయి ఈ పక్షులన్నీ కూడా.
వస్తాయి ఇవి. అవి రావటానికి గల కారణం ఏంటంటే సార్, అక్కడ మంచు ఎక్కువ ఉండడం వల్ల అవి గుడ్లు పెట్టి పిల్లల్ని కనడానికి అనుకూలంగా ఉండే వాతావరణం కాదు అది.
సో ఇక్కడికి వచ్చి అది
ఇక్కడికి వచ్చి అవి గుడ్లు పెట్టి ఎప్పుడు ఇంచుమించు అక్టోబరు సెప్టెంబర్ ఆ టైంలో వస్తాయి, ఏప్రిల్ దాకా ఉంటాయి. ఏప్రిల్ నుంచి మళ్ళీ ఎండలు మొదలవుతాయి. ఈ లోపల ఈ గుడ్లు పెట్టి అవి పిల్లలు అయ్యి అవి వెళ్ళేటప్పుడు ఇట్లు తీసుకుని వెళ్ళిపోతాయి.
ఓకే.
సో ఇది ఏందా వచ్చిన కరెక్ట్గా చెప్పినారు మీరు.
సో డెలివరీకి అమ్మగారింటికి వెళ్ళినట్టుగా ఈ పక్షులు పులికాట్ సరస్సుకు వస్తాయి,
సో మా నేలపట్టు నాయుడుపేట వచ్చేసి ఎక్కడెక్కడ దేశ దేశాల ఖండాంతరాల్లో ఉన్న ఈ కొంగలకి పుట్టిల్లుగా చూడాలి అది.
వాళ్ళ పుట్టిల్లు అనమాట. ఓకే.
సో అది మనకు ఒక బయోడైవర్సిటీని ప్రొటెక్ట్ చేసేటటువంటి ఒక ఇది. ఈ ప్రభుత్వం లాస్ట్ టైం వచ్చేసి 2020లో జరిగింది, ఆ తర్వాత 4 సంవత్సరాలు పట్టించుకోలేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ టూరిజంకి సంబంధించిన ఫెస్టివల్స్ లిస్ట్లో కూడా ఈ నేలపట్టు ఫ్లెమింగో ఫెస్టివల్ పెట్టడం జరిగింది.
ఫ్లెమింగో ఫెస్టివల్ తీసుకో.
అది ఈ రోజు నుంచి జరుగుతుంది, 18, 19, 20 3 రోజులు జరుగుతుంది. దీంట్లో ఎంతోమంది అక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా టూరిజం పెరిగిందంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఇన్కమ్ పెరుగుతుంది కదా సార్.
ఓకే.
సో ఆ రకంగా దీన్ని ఒక గొప్పగా చేసి దాన్ని ఒక టూరిజం స్పాట్గా తయారు చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో దానికి ఒక గుర్తింపు తీసుకురావాలన్నది కూటమి ప్రభుత్వం యొక్క లక్షణం. ఆ దిశగానే ఇప్పుడు వాళ్ళు వేసేటటువంటి అడుగులు పోతున్నాయని చెప్పేసి మనం అనుకోవాలి.
ఇప్పుడు కందుల దుర్గేష్ గారు పర్యాటక శాఖ మంత్రి, ఆయన శ్రీ సిటీకి కూడా వెళ్ళారు.
అవును అవును
శ్రీ సిటీకి ఈ నేలపట్టుకి వీటికి ఉన్నటువంటి లింక్ ఏంటి?
సార్. ఇప్పుడు శ్రీ సిటీ అంటే కమర్షియల్ ఏరియా. ఇప్పుడు అక్కడ పోయి ఏదో ఒక హంగామా చేసినామనుకో అందరి దృష్టిలో పడతాం. అంటే ఇప్పుడు పక్కనే సార్ అది.
సో అది చాలా దగ్గర అంట కదా దానికి పక్కన.
అంటే ఈ నేలపట్టు అనేది నాయుడుపేటకి సూళ్లూరుపేటకి మధ్యలో వస్తుంది. శ్రీ సిటీ అనేది సూళ్లూరుపేట నుంచి ఒక 5-10 కిలోమీటర్లు ఉంటుంది, ఒక 10-15 కిలోమీటర్లు అనుకోండి.
ఓకే. సో అక్కడ చాలామంది ఇంటర్నేషనల్ ఎంఎన్సీ కంపెనీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇది ఒక ప్రమోషనల్ పార్ట్ కింద తీసుకోవచ్చు.
అన్నీ వస్తాయి అక్కడికి. ఇప్పుడు సౌత్ కొరియా కంపెనీలు వచ్చినాయి, రే మీ ఊరు నుంచి కొంగలు మా ఊరికి వచ్చినాయి అని చెప్తే ఎట్టుంటుంది వాళ్ళకి, బాగుంటుంది కదా.
అవును, జపాన్ కంపెనీలు కూడా.
సో సౌత్ కొరియా కంపెనీలు వచ్చినాయి అక్కడికి. సో ఆ విధంగా అంటే ఒక పబ్లిసిటీ చేయడం, దాని ద్వారా ఆదాయ మార్గాలు అన్వేషించడం అన్న పాయింట్గా మనం చూడొచ్చు. And it's a good location sir. And tourist స్పాట్గా ఒక మంచి లొకేషన్ అది యాక్చువల్గా.
ఇప్పుడు నేలపట్టు, సూళ్ళూరుపేట, ఆటకాని తిప్ప, బీవీపాలెం, శ్రీ సిటీ, వీటన్నిటిని కూడా ఇంటర్లింక్ చేస్తూ టూరిజం ప్రోగ్రామ్ పెడుతున్నారు.
అవును, అనగాని తిప్ప. అవును అవును
మరి గతంలో రోజా గారు కానీ వీళ్ళందరూ మంత్రులుగా చేశారు కదా, ఆ దగ్గరలోనే కదా ఇవన్నీ కూడా.
అవును. వాళ్ళకి డ్యాన్స్లు వేయడానికి అసలు ఎప్పుడూ అటు పక్క వచ్చిన సందర్భం కూడా లేదు సార్ యాక్చువల్గా. అదే సార్ ఏంటంటే ఇప్పుడు మనకున్న సహజ వనరులని వాడుకొని దాని ద్వారా లబ్ధి ఎలా పొందాలా, ఆ లబ్ధి వచ్చి ఇండివిజువల్గా కాదు, లబ్ధి వచ్చి జనాలకి, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది.
ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు 6 నుంచి 7 లక్షల మంది ఈ 3 రోజుల్లో నేల పట్టుకొచ్చిపోయినారు అని అంటే అక్కడ అంగళ్ళు పెట్టుకుండేవాళ్ళు, ఇడ్లీల అంగళ్ళు, బోండాల అంగళ్ళు, ఇంకేదో అంగళ్ళు, ఇంకేదో అంగళ్ళు, అక్కడ ఆటోలు, సో ఆటోలు తోలేవాళ్ళు, బస్సులు పోయేవాళ్ళు, ఎంత ఆదాయం వస్తుంది.
సోడాలు అమ్మేవాళ్ళు, టీ వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా బిజినెస్ జరుగుతుంది.
6 నుంచి 7 లక్షల మంది వచ్చినారని అంటే దాని ద్వారా ఈ 4-5 రోజుల్లో ఇది జరుగుతూ ఉంటుంది.
అవును అవును.
సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ దాకా ఉంటుంది అనుకోండి. ఇది ఫెస్టివల్గా ఒక డిసైడెడ్ డేట్స్ పెట్టి చేస్తే కనుక ఆ సమయంలో వాళ్ళకు వచ్చే ఆదాయంతో రాబోయే ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ వచ్చేదాకా కూడా బతికే అవకాశం ఉంటుంది వాళ్ళకి.
3 రోజులు. ఓకే.
సో ఆ విధంగా అది అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చే పక్షులు కదా సార్ అవి, వాటికి కింద చాలా చూడటానికి చాలా బాగుంటాయి అవి యాక్చువల్గా. సో వాటి వల్ల ఒక వాతావరణానికి మంచి ఒక ఎకో ఫ్రెండ్లీ టూరిజం అనే విధంగా దీన్ని.
ఆల్రెడీ అక్కడ వెట్లాండ్స్ పాలసీస్ కూడా ఉన్నాయి.
అవును అవును అవును
అంత చిత్తడి నేలల పరిరక్షణ అనేది ప్రభుత్వాల బాధ్యత కదా. ఈ పక్షులే వస్తేనే వెట్లాండ్ ఏరియాస్ అన్నీ కూడా సర్వైవ్ అయి ఉండేవి.
అవును అవును
మళ్ళీ ఇవి పొల్యూషన్ దిశగా వెళ్ళిపోతే కనుక ఏ అవకాశం ఉండదు.
ప్రాబ్లం అవుతుంది. అవును
అసలు ఇప్పుడు పులికాట్ సరస్సు కానీ నేలపట్టు కానీ ఇవన్నీ ఏ జిల్లాలో ఉన్నాయి? విడగొట్టిన తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అయితే ఉండే ఇదివరకు చాలా.
సార్, యాక్చువల్గా ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉంది సార్, ఇది ఇప్పుడు తిరుపతి జిల్లా అయ్యింది.
ఇప్పుడు ఏంటి తిరుపతి జిల్లానా?
బట్ మీరు ఇప్పుడు గూగుల్లో కొట్టినా కూడా పులికాట్, ఇప్పుడు మీరు కొట్టండి నేలపట్టు బర్డ్ శాంక్చురీ అని కొట్టండి, it comes under Nellore district అనే ఉంది గూగుల్లో.
ఓకే,
ఇప్పుడు గత ప్రభుత్వం అప్పుడు దాన్ని అట్లా చేర్చినారు కానీ, అంటే ఇప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే నోటీసెస్లో తిరుపతి జిల్లా అని ఉండొచ్చేమో కానీ, బట్ జనాలకి ఎప్పటికది నెల్లూరు జిల్లాకు సంబంధించిన లెక్కగానే చూడాలి.
ఎమోషన్ నెల్లూరు కనెక్షన్ అనమాట.
నెల్లూరు కనెక్షన్ ఖచ్చితంగా. సో నెల్లూరు నుంచి ఎంత సార్ ఇంచుమించు ఒక ఉంటుంది, ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది నెల్లూరు నుంచి.
ఓకే
100 కిలోమీటర్లు ఉండదా, అదే ఒక 70-80 కిలోమీటర్లు ఉంటుంది నేలపట్టు అనేది.
ఓకే.
సో ఇది ఈ ప్రభుత్వం ఘనంగా చేయడం అన్నది ఒక శుభ పరిణామంగా చూడాలా. దీని ద్వారా అక్కడ అందరికి ఇప్పుడు చూడండి ఎక్కడెక్కడి నుంచి వచ్చే బండ్లన్నీ అక్కడ పోతాయి.
అవును.
నాయుడుపేట, తిరుపతి నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి వచ్చేటివన్నీ పోతాయి. సో దాని రకంగా ఆదాయం పెరుగుతుంది కదా సార్ అక్కడ ఉన్న వాళ్ళకి. సో దాన్ని ఇంకా డెవలప్ చేయొచ్చు రేపు.
Okay
అది కాకుండా ఈ సెప్టెంబర్ అక్టోబర్ నుంచి ఏప్రిల్ దాకా జనాలు వస్తా పోతా ఉంటారు. ఈ 3 రోజులు ఫెస్టివల్గా చేస్తారు కానీ బట్ అదర్వైజ్ ఈ 5-6 months ఖచ్చితంగా వస్తారు.
okay. So bird lovers, bird watchers వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు.
ఇప్పుడు ఫోటోగ్రఫీ చేసేవాళ్ళు, తర్వాత పిక్నిక్ ఫ్యామిలీస్ తీసుకెళ్లాలనుకున్న వాళ్ళు, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి ఆ పక్షులు చూపించాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్గా వెళ్ళేటటువంటి ఒక టూరిస్ట్ స్పాట్గా దీన్ని మనం చూడొచ్చు.
Okay, right right. Thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఫ్లెమింగో ఫెస్టివల్ని చాలా కాలం తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పునరుద్ధరిస్తుంది. అక్కడికి వచ్చేటువంటి రకరకాల జాతుల పక్షులు వివిధ ప్రాంతాల నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తాయి. వాటి వలన పర్యావరణ పరంగానే కాకుండా ప్రకృతి పరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అక్కడ పక్షుల్ని దైవ పక్షులుగా ప్రజలు భావిస్తారని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. సో టూరిజంని ప్రత్యేకంగా ఫోకస్ చేయాలని ఏపీ గవర్నమెంట్ ఒక టార్గెట్గా తీసుకుంది. ఈ క్రమంలోనే మంత్రి కందుల దుర్గేష్, టూరిజం మంత్రి కందుల దుర్గేష్ అక్కడ ఈ ప్రోగ్రామ్ను ప్రారంభిస్తున్నారు. మరిన్ని కార్యక్రమాలని పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శ్రీ సిటీ లాంటి డెవలప్డ్ ఏరియాస్లో, స్మార్ట్ సిటీస్ పథకం కింద డెవలప్ అయినటువంటి ఏరియాస్లో కూడా యాక్టివిటీని ప్రారంభిస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది క్యాలెండర్లో కూడా, టూరిజం క్యాలెండర్లో పెట్టడం ద్వారా దీన్ని ఒక ఆనవాయితీగా మలిచేందుకు మరోసారి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దీనివల్ల అన్ని రకాలుగా కూడా ప్రయోజనం జరుగుతుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.